ఒకే సమయంలో వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నామినేషన్ వేసేందుకు చేరుకున్నారు. ఇక్కడ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరిన్ని వివరాలు మా channel9 ప్రతినిధి జయరాజ్ కోవూరు నుంచి అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నామినేషన్ ప్రక్రియలో భాగంగా మొట్టమొదటగా హెవీ కాంపిటీషన్ ఉన్న నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేల అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ ఈరోజు ప్రారంభం కానుంది. మరికొద్దిసేపట్లో వైసీపీ, టీడీపీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇక్కడ రిటర్నింగ్ అధికారిగా జాయింట్ కలెక్టర్ సేతుమాధవ్ వ్యవహరిస్తున్నారు. సేతుమాధవ్కి కాసేపట్లో ఈ రిటర్నింగ్ అధికారిగా ఉన్న సేతుమాధవ్కి కాసేపట్లో వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కానున్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ 100 మీటర్ల దూరంలో ఇక్కడ నామినేషన్ కేంద్రానికి దూరంగా జనాన్ని ఆపేస్తున్నారు. కేవలం ఐడెంటిటీ కార్డులు ఉన్న వారిని లోపలికి పంపిస్తున్నారు. ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి 10వసారి నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇప్పటికే ఆయన 6 సార్లు గెలుపొందారు, 3 సార్లు ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలో 10వసారి ఆయన నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఆయనకు పోటీగా ఇప్పుడు ప్రస్తుతం కోవూరులో ఫ్రెష్ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నామినేషన్ దాఖలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆమె భారీ ఎత్తున జనసేకరణ చేసింది. ఈ జనసేకరణలో భాగంగా ఎక్కడికక్కడ జనాలు నిలబెట్టారు. వారంతా జనాన్ని నిలబెట్టి వాళ్ళు బల ప్రదర్శన చేస్తున్నారు. కోవూరు ఎమ్మెల్యే మాత్రం కేవలం 5-6 మందితో నామినేషన్ చేసేందుకు సిద్ధంగా వస్తున్నారు. దీని నేపథ్యంలో ఒకవైపు బల ప్రదర్శన, మరోవైపు నామినేషన్ ప్రక్రియ సాగుతున్న నేపథ్యంలో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగకుండా కేవలం బందోబస్తు ఏర్పాటు చేశారు. బందోబస్తుకి నెల్లూరు రూరల్ సర్కిల్ నుంచి డిఎస్పీ శ్రీనివాసులు, మరికొందరు సిఐలు, మరికొందరు ఎస్పీలు బందోబస్తు కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరికొద్దిసేపట్లోనే ఈ నామినేషన్ ప్రక్రియ ప్రారంభంగా ఉంది. 100 అడుగుల దూరంలో ఈ నామినేషన్ ప్రక్రియకు జనాన్ని ఆపేస్తున్నారు. ఓటర్లు కానీ పార్టీ నాయకులు కానీ ఇక్కడ ప్రవేశం లేదు. సాధారణంగా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఈ 100 అడుగుల దూరంలో ఆపుతున్నట్టు తెలుపుతున్నారు. కెమెరామ్యాన్ సుధీర్తో జయరాజ్, కోవూరు.